T twenty world cup కోసం ట్రావెలింగ్ ప్లేయర్గా ఎంపికైన శుభమన్ గిల్, అవిష్ ఖాన్లను తిరిగి భారత్కు పంపాలని యాజమాన్యం నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ వార్త బయటకు వచ్చినప్పటి నుంచి వీళ్ళిద్దరిని ఎందుకు వెనక్కి పంపించారన్నది చర్చనీయంగా మారింది. ఇదే సమయంలో గిల్పై క్రమశిక్షణ చర్యలు తీసుకున్నారన్న ప్రచారము జోరు కొనసాగడంతో అతనుకు భారత జట్టు నుంచి దూరం కానున్నాడనే ఆందోళన ఫ్యాన్స్లో మొదలైంది. అయితే ఇలాంటి అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదని బ్యాటింగ్ కోచ్ విక్రమ్ రాథోడ్ క్లారిటీ ఇచ్చారు. గిల్ని వెనక్కి పంపించడానికి కారణము వేరే అని తెలిపారు. ఆ ఇద్దరిని వెనక్కి పంపించడం అనేది హఠాత్తుగా తీసుకున్న నిర్ణయం మాత్రం కాదు. ఇది ముందుగానే అనుకున్న ప్రణాళిక. భారత జట్టు వెస్టిండీస్లో అడుగుపెట్టినప్పుడు కేవలం ఇద్దరు రిజర్వ్ ఆటగాళ్లను మాత్రమే ఉంచాలని మేనేజ్మెంట్ నిర్ణయం తీసుకుంది. అమెరికాలో ఉన్నప్పుడు నలుగురు ట్రావెలింగ్ రిజర్వ్ ఆటగాళ్లు ఉండాలని, ఆ తర్వాత కరేబియన్కి వెళ్ళినప్పుడు ఇద్దరు ప్లేయర్లని రిలీజ్ చేయాలని భావించాం. ఇప్పుడు ఆ ప్లాన్ ప్రకారమే శుభమన్ గిల్, అవిష్ ఖాన్లను వెనక్కి పంపించడం జరిగింది అని విక్రమ్ రాథోడ్ తెలిపాడు. అమెరికా మైదానంలో ఆటగాళ్లకు గాయాలు అయ్యే అవకాశాలు ఉండడంతో నలుగురు రిజర్వ్ ప్లేయర్లను ఎంపిక చేశామని, ఇప్పుడు భారత జట్టు సూపర్ ఎయిట్కు చేరుకుంది కాబట్టి ఎలాంటి ఇబ్బందులు తలెత్తవని తాము ఇద్దరిని వెనక్కి పంపించాలని డిసైడ్ చేసుకున్నామని తెలిపారు. ఇది ఇలా ఉండగా గ్రూప్ దశలో భారత్ తొలి మూడు మ్యాచ్ల్లో గెలవడంతో సూపర్ ఎయిట్కు అర్హత సాధించింది. ఈ సూపర్ ఎయిట్లో భాగంగా భారత్ తన తొలి మ్యాచ్ ఆఫ్ఘనిస్తాన్తో ఆడనుంది. ఈ మ్యాచ్ బార్బడోస్ వేదికగా గురువారం జరగనుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.